Hello అండి, welcome back to my channel. ఈరోజు కూడా వీడియోలోకి రోటి పచ్చడి తీసుకొచ్చానండి. కార్తీక మాసం కదా, నాన్ వెజ్ అది తినకపోవడం, ఇంకేదో ఒక రోటి పచ్చడి చేస్తూనే ఉంటుందండి అమ్మ. ఈ రోటి పచ్చడి వచ్చేసి చింతకాయ రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా మిరపకాయలు వేసుకోవాలండి. పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు వేసుకోవచ్చు, ఇవి బాగుంటాయండి రోటి పచ్చడికి టేస్టీగా. ఇవి లేకపోతే కనుక ఎండుమిరపకాయలు అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవడమే. ఆ వేడికి వేయించుకుంటే సరిపోద్దండి కొత్తిమీర. తర్వాత పక్కకు దించేసుకోవడమే. ఇవి చల్లారాక రోట్లో దంచుకోవాలి. ఈ లోపైతే అమ్మ దొండకాయ వేపుతుందండి. ఆల్రెడీ బీరకాయ కర్రీ చేసింది, దొండకాయ కూడా ఫ్రై చేస్తుందండి. యాక్చువల్గా మా అమ్మ అయితే ఈరోజు బీరకాయ ఇగురు అలాగే దొండకాయ వేపుడు చేద్దామనేసి అనుకుంది. ఈ లోపు అయితే చింతకాయలు ఉన్నాయి కదా ఇంట్లో అనే విషయం గుర్తొచ్చిందండి. పాడైపోతున్నాయి, ఎప్పటి నుంచో రోటి పచ్చడి చేద్దామా అనేసి అడిగింది. వీడియో కూడా ఎప్పుడు షేర్ చేయలేదు కదా, చేద్దామనేసి అన్నాను నేను. కొన్ని చింతకాయలు అయితే రోటి పచ్చడి చేసేసి మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేద్దాము కుమ్మేసి అనేసి అనుకున్నాము. చాలా మందికి తెలిసే ఉంటుంది, చింతకాయలు పాడైపోకుండా సీజన్ అయ్యాక కూడా వండుకోవడానికి ఉంటుంది కదండి. అందుకనేసి కుమ్మేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారండి. ఇలా స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా అలానే ఉంటాయి. అప్పటికప్పుడు కోసిన చింతకాయలు లాగానే అప్పటికప్పుడు ఎలాగైనా వండుకోవచ్చండి చింతకాయల గుజ్జు. చింతకాయల లోపల గింజలు ఉంటాయి కదండి, కోసినప్పుడు వాటిని తీసేసుకోవాలి. తీసేసి వాష్ చేసేసుకుని కుమ్ముకోవడమేనండి. కచ్చబచ్చగా కుమ్ముకోవాలి, బాగా మెత్తగా కాకుండా. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకొని కుమ్ముకోవాలి. ఇదే ప్రాసెస్లో మామిడికాయ ముక్కలు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కోసారి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పాడైపోతుంటాయి కదా మామిడికాయలు. అలా కాకుండా మంచిగానే ఉన్నప్పుడు మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుని ఇలాగే పసుపు ఉప్పు వేసి కుమ్ముకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో తీసిన రోజు వచ్చేసి ఫ్రైడే అండి. మా అమ్మ అయితే తులసికోట దగ్గర మంచిగా ముగ్గులు పెట్టేసింది. ఈ ముగ్గు వచ్చేసి కుబేర ముగ్గు అంటండి. తులసికోట దగ్గర ఈ ముగ్గు పెట్టుకుంటారంటే ఎక్కువ మంచిదంటండి. అందుకనేసి ఎప్పుడు కూడా ఈ ముగ్గే పెడుతుంది తులసికోట దగ్గర. మీ ఇంట్లో తులసి మొక్క దగ్గర కూడా ఇదే ముగ్గు పెట్టుకుంటారండి, అయితే కామెంట్ చేసేయండి. కుమ్ముకుంటున్న చింతకాయలు వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరి పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు, ముక్కలు ముక్కలుగా ఉండేటట్టే రుబ్బుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడు కూడా చింతకాయలని ఇలాగే నిల్వ చేసుకుంటామండి. చింతకాయల సీజన్ అయిపోయాక కూడా మంచిగా కర్రీస్ వండుకోవచ్చు కదండి. చింతకాయలు మామిడికాయలే కాదండి, చింత చిగురు కూడా ఇలా నిల్వ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగేనండి, రోట్లో వేసుకొని పసుపు ఉప్పు వేసి కుమ్ముకోవడమే.
లేదంటే మిక్సర్ జార్లో అయినా లైట్గా మిక్స్ చేసుకోవచ్చు. ఇదండి, ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవడమే. సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మన చింతకాయ రోటి పచ్చడిలోకి వెళ్ళిపోదాం. ముందుగా వేయించుకుని పెట్టుకున్నాం కదా, వాటిని రోట్లో వేసుకొని దంచుకోవాలి. బాగా మెత్తగా ఏం దంచుకోని అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉన్నా పర్లేదండి. అలా పంటికి తగిలితేనే బాగుంటుంది కదా. ఇలా కుమ్ముతున్నప్పుడు స్మెల్ అయితే మాత్రం సూపర్ అండి, కమ్మగా భలే స్మెల్ వస్తుంది కదండి. నాకైతే చాలా ఇష్టం. ఇవి కుమ్ముకున్న తర్వాత చింతకాయలని కూడా వేసుకొని కుమ్ముకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, అలాగే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని మరి మెత్తగా కాకుండా పచ్చడి బరకగా ఉండేటట్టు రుబ్బుకోవాలి. సేమ్ ఇలాగే మిక్సీలో కూడా చేసుకుంటూ ఉంటాం కదా రోటి పచ్చళ్ళు, కానీ టేస్ట్ అయితే రోట్లో చేసుకున్నట్టు రాదు కదా. రోటి పచ్చడి అంటే ఖచ్చితంగా రోలు తగలాల్సిందే, మంచి కమ్మనైన టేస్ట్ రావడానికి. పచ్చడి స్టేజ్లో ఉన్నప్పుడు వెల్లుల్లి గుళ్ళు వేసుకోవాలండి, పొట్టు తీసేసి వేసుకోవాలి. బాగా మెత్తగా కుమ్ముకోని అవసరం లేదు, లైట్గా కుమ్మితే సరిపోతుంది. వెల్లుల్లి గుళ్ళు పైకి కనిపించేలాగా. ఈ వెల్లుల్లిపాయ గుళ్ళు వేసేటప్పుడే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు. మేమైతే వేయట్లేదు, కార్తీక మాసం కదా అనేసి మా అమ్మ వేయట్లేదండి. ఇలా కుమ్ముకున్నాక ఇంకా పక్కకు తీసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది ఈ chinthakaya roti pachadi. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు అందులో అన్నం వేసి కలుపుకుని తినడం అసలు మిస్ అవ్వద్దు కదండి. కలిపేస్తుంది అమ్మ. రోటి కంటుకున్న పచ్చడిని కూడా అసలు వేస్ట్ చేయకూడదండి. పచ్చడి అయితే చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. చిన్న డే రొటీన్ కూడా షేర్ చేస్తున్నాను. పచ్చడి అయిపోయాక మా అమ్మ ప్రమిదలు క్లీన్ చేస్తుందండి. మా విలేజెస్ వాళ్ళం ప్రమిదల్ని ఇలాగే క్లీన్ చేసుకుంటామండి. ఎలాంటి డిటర్జెంట్ లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ అవసరం లేదు. ఇలా పొయ్యి మండుతున్నప్పుడు ప్రమిదల్ని పొయ్యిలో వేసుకుంటే సరిపోతుంది. విలేజెస్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ప్రమిదల్ని ఇలాగే క్లీన్ చేసుకుంటారనేసి, చాలా మందికి తెలియదు కదా, అందుకనేసే నేను డే రొటీన్గా షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మనం ఎంత లిక్విడ్ పెట్టినా కూడా సర్ఫ్ లిక్విడ్ అసలు జిడ్డు వదలదు కదండి. ఇలాగైతే మంటలో వేసేస్తే చూస్తున్నారు కదా, ప్రమిదలు వెలిగిపోతాయండి. మంటలో నూనె ఉంటుంది కదా ప్రమిదలకి, అది వెలిగిపోయి జిడ్డు మొత్తం పోతుందండి. మళ్ళీ కొత్త ప్రమిదల్లాగా అయిపోతాయి. ఇప్పుడు ప్రమిదలు మండుతున్నాయి కదా, ఆ మంట మొత్తం మారిపోయి అయిపోయే వరకు అలాగే ఉంచుకోవాలండి. తర్వాత ఈ ప్రమిదల్ని వాటర్లో వేసేసుకోవాలి. మనం కొత్త ప్రమిదలు వాటర్లో వేసుకున్నప్పుడు బబుల్స్ వస్తాయి కదా, అలాగే ఇవి కూడా వస్తాయండి. మొత్తం ప్రమిదలన్నీ తీసుకున్నాక వాటర్లోంచి తీసేసుకుని ఎండలో పెట్టేసుకోవడమే. కార్తీక మాసంలో ఈ ప్రమిదల అవసరం చాలా ఉంటుంది కదా. మా అమ్మ అయితే రోజు వీధిలో గుమ్మాల దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర చాలా చోట్ల పెడుతుందండి. మార్నింగ్ టైంలో అయితే ప్రమిదల్ని ఇలా క్లీన్ చేసుకుంటుందండి. అన్నం వండుతున్నప్పుడు కానీ లేదంటే నీళ్ళు కాచుకుంటున్నప్పుడు అలా క్లీన్ చేస్తూ ఉంటుందండి. మా అమ్మే కాదు, విలేజెస్లో ఉండేవాళ్ళు చాలామంది ప్రమిదల్ని ఇలాగే క్లీన్ చేసుకుంటారు. రోజు క్లీన్ చేసేటప్పుడు డే రొటీన్గా ఏదో ఒక రోజు ఇది కూడా వీడియో తీద్దామనేసి అనుకున్నాను, ఇప్పటికి అవ్విందండి. అలా మధ్యాహ్నం అయితే మంచిగా వర్షం పడుతుందండి బయట. ఇలా వర్షం పడుతున్నప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది, వేడి వేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదండి. తినాలనిపించినప్పుడు తినాలి కదండి. మరి మా అమ్మ అయితే మిరపకాయ బజ్జీలు చేస్తుందండి, చూసేద్దాం వచ్చేయండి. వేడి వేడిగా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మిరపకాయ బజ్జీలే కాదండి, వామాకు బజ్జీలు కూడా వేసింది మా అమ్మ. మంచిగా అలా మెట్ల మీద కూర్చుని రెయిన్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. చల్లగా వాన, వేడిగా బజ్జీలు. మీకెంతమందికి ఇలా ఇష్టం అండి? కామెంట్ చేసేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.